AP liquor స్కామ్లో YSRCP senior నేత chevireddy Bhaskar Reddy బయటపడ్డారు. బెయిల్ మీద ఆయన రిలీజ్ కాబోతున్నారు. సుమారు 7.5 నెలల పాటు, అంటే 226 రోజుల పాటు రిమాండ్లో ఆయన ఉండాల్సి వచ్చింది. ఎట్టకేలకు ఆయన బెయిల్ రావడంతో ఇప్పుడు బయటపడేందుకు అవకాశం దక్కింది. ఇప్పటికే jogi ramesh దాదాపు నెల రోజులు పైగా రిమాండ్లో ఉండి బయటకు వచ్చారు. ఆయనకు ముందు వల్లభనేని వంశీ, దానికి ముందు పెద్దిరెడ్డి mithunreddy, వీళ్ళకు ముందు కాకాణి గోవర్ధన్ రెడ్డి. ఇక ఇప్పుడు జైల్లో ఉన్న YSRCP నేతల్లో pinnelli brothers మాత్రమే రిమాండ్లో ఉన్నారు. జంట హత్యల కేసులో వాళ్ళు ఇంకా రిమాండ్లోనే కొనసాగాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళు మినహా YSRCP నేతలంతా ఒక్కొక్కరిగా బయటకు రావడంతో ఇప్పుడు కూటమికి చాలా పెద్ద చిక్కులు తప్పేలా లేదు. దాదాపు ప్రభుత్వ అధికారంలోకి వచ్చి తొలి 2 ఏళ్ల పాటు అనేక కేసులు, వివిధ రకాల ఆటంకాలు, అనేక అడ్డంకులతో విపక్షాన్ని అడ్డుకోగలిగింది. కేసులు భయంతో కొందరు, కొత్త కేసులు మీదకొస్తే సమస్య అవుతుందని ఇంకొందరు, కేసుల్లో అరెస్ట్ అయ్యి చాలామంది ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు కూటమి దగ్గర ఆ కేసుల అస్త్రం కూడా వీగిపోతున్నట్టే చెప్పాలి. కొత్తగా కేసులు పెట్టగలిగే అవకాశం కూడా కనిపించట్లేదు. ఇప్పటికే పెట్టిన కేసుల్లో YSRCP చెందిన ముఖ్యమైన నేతల మీద ఆరోపణలు చేసిన చివరికి అవన్నీ తుస్సుమంటున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి ఉదంతం, లడ్డూలన్నీ కలుషితం చేసేశారు, అపచారానికి పాల్పడ్డారు అంటూ హంగామా చేసి ఆఖరికి తూచనేదాకా వచ్చేసింది. నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ కలిపేశారంటూ ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె అంటూ నానా రచ్చ చేసిన Chandrababu, పవన్ కళ్యాణ్ ఇరకాటంలో పడాల్సి వచ్చింది. వైవి సుబ్బారెడ్డి దగ్గర నుంచి Jagan Mohan Reddy వరకు అందరినీ దోషులుగా నిందించినటువంటి వ్యవహారంలో ఆఖరికి చిన్నప్పన్న మాత్రమే దోషిగా ఇప్పుడు చెప్పాల్సిన పరిస్థితికి వచ్చేసింది. దాంతో ఇప్పుడు Chandrababu Naidu ఒక్కొక్కటిగా తన అస్త్రాలు చేజారిపోతున్న తరుణంలో సమస్యలు ఎదుర్కోక తప్పదా అనే ప్రశ్న ఉదయిస్తుంది. ఒకవైపు ప్రజల్లో ఆగ్రహం పెరుగుతుంది, ప్రభుత్వ తీరు పట్ల అసంతృప్తి వ్యతిరేకతగా మారిపోతోంది, ప్రభుత్వాన్ని ఇరకాటంలోకి నెట్టే దిశలో మళ్లుతోంది. దాని తాలూకా ప్రభావం ఎమ్మెల్యేల మీద, ఇతర కూటమి పక్షాల నేతల మీద పడుతోంది. ఎమ్మెల్యేలని జనం నిలదీసే పరిస్థితి వచ్చేస్తుంది. అనేక సమస్యల మీద ప్రజలకు సమాధానం చెప్పలేక ఎమ్మెల్యేలే ముఖం చాటేయాల్సిన స్థితి వచ్చేస్తుంది. సరిగ్గా ఇదే సమయంలో విపక్షానికి ఉన్న అడ్డంకులు తొలగిపోతున్నటువంటి తీరు అధికార కూటమి నేతలకి పెద్ద తలనొప్పిని తీసుకొచ్చే అంశంగా చెప్పాల్సి ఉంటుంది.
ఇన్నాళ్లుగా ఆచితూచి అడుగులేసిన విపక్షం ఇప్పుడు దూకుడు పెంచేదానికి సిద్ధమవుతుంది. ఇప్పటికే Jagan Mohan Reddy తన ధోరణిని మార్చుకున్నారు. అధికార నేతల మీద చాలా సూటిగా స్పందిస్తున్నారు. అనేక సమస్యల మీద ఎదురుదాడికి పూనుకుంటున్నారు. అదే సమయంలో పాదయాత్రకి సన్నాహాలు చేసుకుంటున్నారు. పార్టీ కమిటీ నియామకాల మీద శ్రద్ధ పెడుతున్నారు. పార్టీ కార్యకర్తలతో సమావేశం అవుతున్నారు. ఇలా వివిధ రకాలుగా YSRCP యాక్టివ్ కావడం Telugudesam janasena కూటమికి కలవరపరిచే విషయంగా చెప్పాల్సి ఉంటుంది. ప్రజల్లో అసంతృప్తి, వ్యతిరేకత పెల్లుబిగుతున్నటువంటి తరుణంలో విపక్షం నిజంగానే ప్రజల్లోకి వెళితే అది అధికార పక్షానికి అనేకనేక రకాలుగా శిరోభారమయ్యేదానికి సంకేతమవుతుంది. మరి ఇలాంటి తరుణంలో Chandrababu ఇప్పుడు ఏం చేస్తారు? తన దగ్గరున్న ప్రధాన అస్త్రాలన్నీ నీరుగారిపోతున్న నేపథ్యంలో ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమందిని అరెస్ట్ చేసినా, ఎంతమందిని జైళ్లు పాలు చేసినా YSRCPలో దూకుడు తగ్గుతున్న దాఖలాలే కనిపించినటువంటి నేపథ్యంలో Chandrababu ఏం చేయగలరు? ఎలా చేస్తారు? ఏ రీతిన విపక్షాన్ని కట్టడి చేసే వ్యూహాన్ని అనుసరిస్తారు? ఇక Chandrababu దగ్గర మిగిలిన ఏకైక అస్త్రం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం. అలాంటి ప్రయత్నం చేస్తారా? చేసేదానికి కేంద్రం నుంచి అంగీకారం వస్తుందా? కేంద్రం నుంచి అంగీకారం లేకుండా Chandrababu అడుగులేయగలరా? నిజంగానే అడుగులేసి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేటంత వరకు వెళ్తే అది ప్రజల్లో ఏ రీతిన ప్రతిధ్వనిస్తుంది? ఇలాంటి అనేక అనేక సవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. మొత్తంగా కూటమి సర్కారుకి Jagan Mohan Reddy అండకోని నిలువరించడం ఇప్పుడు సాధ్యమయ్యే పనేనా అనే ప్రశ్న కూడా ఉదయిస్తుంది. మొత్తంగా ఈ పరిణామాలన్నీ కలిసి విపక్షానికి కొత్తగా రెక్కలొచ్చినట్టు కనిపిస్తూ, అంటే పాలక పక్షానికి కొత్తగా చిక్కుముళ్ళు అనివార్యంగా చెప్పాల్సి ఉంటుంది.